Hi everyone, welcome to my channel. నేను మీ సునీతానండి. క్రీమీ క్రీమీగా అలాగే టేస్టీ టేస్టీగా ఉండే సమ్మర్ స్పెషల్ సేమియా కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానండి. దీన్ని పెద్దలు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సమ్మర్లో దీన్ని చేసి పెడితే కనుక పిల్లలు పెద్దలు కూడా తింటారన్నమాట. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి, వీడియోలోకి వచ్చేసేయండి. ముందుగా హాఫ్ లీటర్ పాలు తీసుకుని మనం స్టవ్ మీద పెట్టి కాచుకోవాలి. తర్వాత ఆ పాలను ఒక చిన్న గ్లాస్ పాలు పక్కన పెట్టుకోండి. తర్వాత మార్కెట్లో మనకి చాలా కస్టర్డ్ పౌడర్స్ అవైలబుల్గా ఉంటాయి. వెనీలా ఫ్లేవర్ ఉంటుంది, బటర్ స్కాచ్ ఉంటుంది, మ్యాంగో ఉంటుంది. నేను ఈసారి మ్యాంగో ఫ్లేవర్ తీసుకున్నానండి. దీన్ని మనం యూస్ చేసి ఎలా ఉందో కూడా చెప్తాను. వెనీలా అలాగే బటర్ స్కాచ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మ్యాంగో కూడా ఎలా ఉంటుందో అని చెప్పేసి ట్రై చేద్దామని తీసుకొచ్చాను. ఇప్పుడు దీన్ని మనం ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు చిన్న బౌల్లో తీసుకోవాలి. ముందుగా మనం చిన్న గ్లాస్తో పాలు అయితే తీసుకున్నాం కదా, ఆ పౌడర్లో మనం ఈ పాలు వేసుకుని చిన్న చిన్న ఉండలు కూడా లేకుండా మనం బాగా కలుపుకోవాలండి దీన్ని. ఇది మనం కలుపుకుని పక్కన పెట్టుకోవచ్చు. కావాలంటే మీరు దీన్ని వాటర్తో కూడా కలుపుకోవచ్చు. నేను పాలతో కలుపుకుంటున్నాను అనమాట. దీన్ని మనం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి స్పూన్తో. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకుని మనం పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకుని ఒక కప్పు చిన్న కప్పు సేమియాలు తీసుకుంటున్నాను. వీటిని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా దగ్గరుండి మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని మనం పాయసానికి ఎలా అయితే ఫ్రై చేసుకుంటామో అలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పాలను మనం గరిటెతో తిప్పుకుంటూ మీగడ కట్టకుండా అలాగే అడుగు కట్టకుండా కూడా గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. పాలు బాగా కాగిన తర్వాత అందులో నేతిలో వేయించుకున్న సేమియాలు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఈ సేమియాలు అన్నవి మనకి బాగా సాఫ్ట్గా ఉడకాలన్నమాట. ఇలా కలుపుతూ ఉంటే మనకి అడుగట్టకుండా సేమియాలు బాగా ఉడుకుతాయి. నాకు ఇప్పుడు సేమియాలు ఉడికిపోయాయి. ఈ స్టేజ్లో మనం షుగర్ వేసుకోవాలి. నేను ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ తీసుకున్నాను. మీరు స్వీట్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఒకరు స్వీట్ ఎక్కువ తింటారు, ఒకరు తక్కువ తింటారు. అది చూసుకుని మీరు షుగర్ అన్నది వేసుకోండి. ఇదంతా బాగా కలిసిపోయి సేమియాలు ఉడికిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ ఉంది కదా, ఇది కూడా ఒకసారి మళ్ళీ ఇంకోసారి కలుపుకుని స్పూన్తో ఉండలు లేకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం గరిటతో తిప్పుకుంటూ కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది ఒక టూ మినిట్స్లోనే మనకి దగ్గర పడిపోతుందండి. మరి ఎక్కువ ఉంచకుండా కట్టేసి దీన్ని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక టూ త్రీ అవర్స్ పెట్టుకుని చల్లారి పెట్టుకోవాలి. ముందుగా మనం గరిటతో తిప్పుకుంటూ చల్లారిపోతుంది. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఆ తర్వాత టూ త్రీ అవర్స్ తర్వాత చూస్తున్నారు కదా, నాకు ఈ కన్సిస్టెన్సీలో వచ్చింది. దీన్ని మనం ఒక వేరే సెపరేట్ బౌల్లో తీసుకుని మీకు నచ్చిన ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. నేను దానిమ్మ గింజలు, యాపిల్ ముక్కలు, అలాగే green grapes, black grapes, dates వేసుకున్నాను. మీకు నచ్చితే స్ట్రాబెర్రీ, పప్పాయ, బనానా ఇవన్నీ వేసుకోవచ్చు అన్నమాట. స్వీట్ టేస్ట్ ఉండి ఏ ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చండి. కానీ పుల్లగా ఉండి మాత్రం తీసుకోవద్దు. అంటే ఆరెంజ్ అలాంటివి మాత్రం తీసుకోవద్దు. అవి ఫ్రూట్ సలాడ్లోకి అంత టేస్టీగా ఉండవు అన్నమాట. నేనైతే ఇవి తీసుకున్నాను. మీకు కావాలంటే ఇందులో ఇంకా స్ట్రాబెర్రీస్ వేసుకోవచ్చు, టూటీ ఫ్రూటీస్ వేసుకోవచ్చు, నట్స్ వేసుకోవచ్చు, పిల్లలు ఎక్కువ ఏ ఫ్రూట్ అయితే తినరో ఆ ఫ్రూట్స్ మనం ఈ సలాడ్లో అనేది మిక్స్ చేసుకుని వేసుకోవచ్చు అన్నమాట. ఇదంతా అయిపోయిన తర్వాత నేను డ్రై ఫ్రూట్స్తో పైన గార్నిష్ చేసుకుంటున్నానండి. మా పిల్లలు డ్రై ఫ్రూట్స్ తినరు, నట్స్ తినరు, అందువల్ల నేను ఇందులో వేయలేదు. పైన జస్ట్ డెకరేషన్ మాత్రమే వేస్తున్నాను అన్నమాట. మీకు నచ్చితే ఇందులో కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇదంతా అయిపోయిన తర్వాత మా పాపకి చెర్రీస్ అంటే చాలా ఇష్టం, అందుకే నేను చెర్రీస్తో పైన డెకరేట్ చేశాను. చూడడానికి కూడా అట్రాక్టింగ్గా ఉంటే పిల్లలు అన్నది ఇష్టంగా తింటారు కదండి, అందుకనే మనం వాళ్ళు నచ్చే విధంగా తయారు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది చల్లచల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకుని తింటే చాలా చాలా హాయిగా హెల్త్ కూడా మంచిదండి. ఇది సమ్మర్లో ఎవరైనా వచ్చినప్పుడు మీరు ప్రిపేర్ చేసి టూ త్రీ డేస్ ఫ్రిడ్జ్లో పెడితే కనుక మనం అప్పటికప్పుడు వెంటనే సర్వ్ చేసుకుని తినడానికి చాలా బాగుంటుంది. చూసారు కదండి, మీకు నచ్చితే కనుక వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.